సీయోనులో ఎప్పుడు కూడా మనం మౌనంగా ఉండాలి. Zion means the temple of God. Zion means the house of God. దేవుని పాద సన్నిధిలో ఒక దినము గడుపుట వెయ్యి దినముల కంటే శ్రేష్టమైనది. మనం ఎప్పుడు దేవునిని సంతోషపెట్టగలిగినప్పుడు మనము సంతోషంగా ఉండగలుగుతాం. దేవుని మందిరంలో అడుగుపెట్టినా ఒకటే మనం ప్రార్థించాలి, దేవా నీ వాక్యంతో నన్ను దర్శించండి అని. క్రైస్తవుడికి వాక్యపు ప్రత్యక్షత కావాలి. క్రైస్తవుడికి వాక్యపు ప్రత్యక్షత కావాలి. బైబిల్లో ఇలా రాయబడుతుంది, దేవోక్తి లేని ఎడల, దేవుని వాక్యము లేని ఎడల జనులు కట్లు లేక తిరుగుతారు అని. ఎక్కడైతే దేవుని మాట వినబడదో, ఎక్కడైతే దేవుని వాక్యము కనబడదో అక్కడ మనుషులు విజ్ఞానులుగా కాకుండా అజ్ఞానులుగానే బ్రతుకుతారు అన్నాడు. వివేచన లేకుండా అవివేకులుగానే బ్రతుకుతారు అన్నాడు ప్రభు. అంటే దేవుని వాక్యము ఉన్న చోట విజ్ఞానం ఉంది, దేవుని వాక్యము ఉన్న చోట జ్ఞానం ఉంది, దేవుని వాక్యము ఉన్న చోట వివేచన ఉంది, దేవుని వాక్యము ఉన్న చోట సర్వము సకలము ఉన్నవి అన్న సంగతిని మనము బాగుగా గుర్తించాలి.